వాచ్మెన్ పెట్టింటప్పుడు
ఎంత బాగుంది
ఎవరే నైట్ వాకింగ్ ఏం చేస్తాను, 10 గంటల ఒక రౌండ్ కొట్టేది. ఎవడన్నా ఉంటే
సచివాలయం నంబర్ అది.
నిలబడే స్వామి మళ్ళా మాకేలా?
సలాం అలైకుం. అందరికీ నమస్కారం. ఇవాళ 27వ డివిజన్లోని స్థానిక వివేకానంద పార్కు మొత్తం మాజీ కార్పొరేటర్ సరిపూటి రమణన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడికి సందర్శించడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ మొత్తం పిల్లలు, చిన్నపిల్లలు, వృద్ధులు ప్రతి ఒక్కరూ వచ్చి ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా వరకు ఎంతో ఇక్కడ అభివృద్ధి చేసినారు. ఈ పార్కులో పరిశుభ్రత అయితేనేమి, ఇక్కడ వ్యాయామం చేసుకోవడానికి పరికరాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి ఆనాటి తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కటి ఇక్కడ మాకు సమకూరేవి. ఉదయాన్నే వచ్చి మేము ఏదన్నా వ్యాయామం
నమస్కారము. ఇది 27వ డివిజన్లోని వివేకానంద పార్కు. 2014 నుంచి 19 వరకు దీనిపైన గడ్డి, వాటరు అన్ని సౌకర్యాలు పెట్టి ప్రజలకు మంచి సౌకర్యంతో పిల్లలకు కానీ, లేడీస్కి కానీ, వాకింగ్ చేసే వాళ్ళకి కానీ, వ్యాయామం చేసే వాళ్ళకి కానీ అందుబాటులో మంచి సౌకర్యం కల్పించి పెట్టిండే సందర్భం ఇది. ఇంతకుముందు 2014 నుంచి 2019 వరకు. 19 నుంచి గవర్నమెంట్ మారిన తర్వాత ఈ పార్కు దుస్థితి చూడండి, మీరే వీడియోలో పెడతాము చూడండి. ఇక్కడ గ్రాస్ కానీ, నీళ్లు కానీ, పిల్లలకి ఎటువంటి సౌకర్యం కానీ, నడచడానికి కానీ ఏది సరిగ్గా దీనిపైన శ్రద్ధ తీసుకోలేదు ఈ గవర్నమెంట్లో. ఇక్కడ ఇంతకుముందు వాచ్మెన్ పెట్టి బాగా దీన్ని కంట్రోల్ చేసి బాగా నీళ్లు కానీ అన్ని సౌకర్యాలతో ప్రజలకు అందుబాటులో ఉంచి ఈ కార్పొరేటర్ అయినటువంటి ఈ వార్డు సరిపూటి రమణ గారి ఆధ్వర్యంలో అన్ని సౌకర్యాలు ఆయన ఎప్పుడన్నా కానీ.